హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే వెంగమాంబ దగ్గరికి వెళ్ళామండి. నెల్లూరు జిల్లా నర్రవాడ వెంగమాంబ తల్లి చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడే టెంపుల్ అన్నమాట. డైరెక్ట్ ఒరిజినల్ అమ్మవారిని అయితే తీయకూడదు కదా, సో నేను సరౌండింగ్స్ ఇవన్నీ కూడా వీడియో పెట్టాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. లోపల టెంపుల్ అంతా కూడా వీడియో ఉంది. వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కంపల్సరీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ కూడా చేయండి. మీ లైక్ అనేది చాలా యూస్ఫుల్ అండి. ఎంత ఎక్కువగా లైక్స్ వస్తే అంతగా వీడియోకి రీచ్ వస్తుంది అనమాట. అలాగే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఈ ప్లేస్కి ఎవరైతే వెళ్ళారో వాళ్ళు కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి తిరునాళ్ళు జరుగుతుందండి. వెంగమాంబ తిరునాళ ఎవ్రీ ఇయర్ జరుగుతుందన్నమాట. మేము వెళ్ళిన రోజు వచ్చేసి 16 రోజుల పండుగ అనమాట. ఆ రోజు అమ్మవారికి ఎక్కువగా వాళ్ళ అమ్మగారి ఊరు అదంతా కూడా ఉంటుందన్నమాట. అక్కడే వాళ్ళ ఇంటి నుంచి సారా అదంతా కూడా ఎక్కువగా పంపిస్తారంట వాళ్ళ ఊర్లో నుంచి చాలా మటుకు. వెంగమాంబ తల్లి చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఇక్కడ చాలా బాగుంటుందండి. జనాలు కూడా చాలా ఎక్కువగా వస్తారు. మాకైతే దర్శనంకి 3 అవర్స్ పట్టింది అనమాట. అంత రష్ ఉంటారనమాట. ఇక్కడ చూడండి, ఇంకా షాపింగ్ అయితే ఇంకా కొరవే లేదు, చాలా ఎక్కువగా పెట్టారు. మా జ్యోతిర్మయి కూడా చూడండి, ఇక్కడ చిన్న సైజ్ చాటల నుంచి పెద్ద సైజ్ చాటల వరకు ఉన్నాయి. చాలా బాగా క్యూట్ గా అనిపించినాయి అనమాట. అందుకే ఇది కూడా క్లిప్, చిన్న క్లిప్ ఒకటి యాడ్ చేశాను. వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. చూస్తున్నారు కదా క్యూ అంతా ఎలా ఉందో. అలాగే అమ్మవారికి పొంగల్ కూడా చేసుకొని కంపల్సరీ అనుకొని చాలా మంది మొక్కులు అయితే తీర్చుకుంటా ఉంటారనమాట. వాళ్ళు అనుకున్న కోరికలన్నీ నెరవేరిన తర్వాత వచ్చి ఇక్కడ మొక్కులందరూ తీర్చుకుంటారు. అందరు కూడా ఇట్లా పొంగల్ చేసి అమ్మవారి దగ్గరికి తీసుకొని వెళ్తారనమాట. లోపల టెంపుల్లో డెకరేషన్ కూడా చాలా బాగుండింది, చూడండి.
చూస్తున్నారు కదా, ఇక్కడే అండి మెయిన్ అమ్మవారు ఉండే టెంపుల్ వచ్చేసి. గర్భగుడి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, స్పెషల్ ఏంటంటే డెకరేషన్ వెజిటేబుల్స్ తో చేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలు పుట్టని వాళ్ళు అట్లా ఏదన్నా అనుకున్న వాళ్ళు అక్కడ వరపడతారనమాట. వరపడటం అంటారు. చూస్తున్నారు కదా వెజిటేబుల్స్ అవి ఎంత బాగున్నాయో, పూలు, వెజిటేబుల్స్. లోపలికి ఎంట్రన్స్ ఇక్కడే అన్నమాట అమ్మవారికి. చాలా బాగుందండి. లోపల కూడా అమ్మవారిని చాలా బాగా దర్శనం చేశారు. మేము అంతసేపు వెయిట్ చేసి చూసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది అమ్మవారిని చూడంగానే. చాలా హిస్టరీ గల ప్లేస్ అన్నమాట. ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే చూడొచ్చండి. 20 డేస్ జరుగుతుందంట మొత్తం తిరునాళ్ళైతే. ఇక్కడ వచ్చేసి ఉత్సవాల్లో ఊరేగింపు చేస్తారు కదా, అట్లా ఇక్కడ డెకరేట్ చేసి పెట్టున్నారు. ఇది ఇక్కడే అండి మెయిన్ అమ్మవారి టెంపుల్ అది. ఇంకా వీడియో ఇంతవరకు తీసాను అనమాట.
ఇక్కడ వచ్చేసి గుండం అండి. ఇక్కడ ఎండు కొబ్బరి చిప్పలు తెచ్చుకొని వచ్చి ఇక్కడ వేస్తారనమాట. ఏవైనా దోషాలున్నా తొలగిపోతాయి అన్నట్టుగా. అలాగే అమ్మవారికి బోనం ఉండటానికి సపరేట్గా వండటానికి కూడా ఒక ప్లేస్ ఇచ్చారండి. అక్కడ స్టవ్లు అవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళే. అక్కడే మనము నైవేద్యం అది వండుకొని అమ్మవారి దగ్గరికి తీసుకొని వెళ్తారనమాట. చూస్తున్నారు కదా, కొబ్బరి చిప్పలు, ఎండు కొబ్బరి ఇలా వేస్తారనమాట, మంచిదనేసి అందరు కూడా. అట్లా నేను కూడా దర్శనం అంతా చేసుకొని వచ్చిన తర్వాత వెళ్ళి చూసామన్నమాట. చాలా లోపల వరకు ఉంటదండి, బాగా కట్టారు. ఇంకా ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. ఆ తర్వాత కూడా మేము భోజనాలు అవి చేసి ఆ తర్వాత బయలుదేరాము. చాలా సందడిగా జరిగిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారు అక్కడికి వెళ్ళేవారంట గొర్రెలు తోలుకొని. వాళ్ళ హస్బెండ్ వెళ్ళినప్పుడు ఈమె కూడా భోజనం తీసుకొని అక్కడికి వెళ్ళేదంట. అక్కడ ఏదో జరిగిందని కూడా చెప్పారు హిస్టరీ. నాకైతే కరెక్ట్గా తెలియదండి, అందుకని నేను చెప్పట్లేదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా అలాగే షాపింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా షాపింగ్ అంతా బాగుందండి. బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి కదా. ఈ జార్స్ వచ్చేసి చాలా బాగా నచ్చాయండి. 50 రూపీస్ పడ్డాయి అనమాట. చూసాం మేము. ఇంకా ఈ ప్లేట్స్ ఇవి బాగానే ఉన్నాయి, చూస్తున్నాం అనమాట. ఇంకా చూడండి, మా వదిన తీసుకుంది, అదే షేర్ చేస్తున్నాం అనమాట. ఏం తీసుకున్నాం అనేది చూపిస్తుంది. మీరేం తీసుకున్నారు, మీరేం తీసుకున్నారు అని ఇంకా కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనమాట. ప్రయాణం అంతా చాలా సందడిగా జరిగిందండి. చాలా హ్యాపీగా అందరు కూడా మంచిగా అమ్మవారిని చూసి ఎంజాయ్ చేశారు. అందరు పిల్లలందరికీ టాయ్స్ కొనుక్కున్నారు.
వెంగమాంబ ట్రిప్ వీడియో ఎలా అనిపించింది అనేది చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thanks for time. Bye friends. Bye. <laughs>